అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పుస్తకంలోని అన్ని పాఠాలకు చెందిన సొంత వాక్యాల్ని ఒకే వీడియోలో గమనిద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటిది పలికి లేదనుట. సత్యహరిశ్చంద్రుడు ఎప్పుడు పలికి లేదనడం చేయలేదు. మా నాన్నగారు ఎప్పుడూ పలికి లేదనడం చేయలేదు. ఇలాగా సొంత వాక్యాలు, ఓన్ వర్డ్స్ అన్నమాట. మనకు నచ్చినట్లుగా ఆ పదాన్ని వాక్యంలో ఇమిడ్చి రాయాలి. చక్కటి వాక్య నిర్మాణంతో రాస్తే సరిపోతుంది, ఏదైనా రాయొచ్చు. లేదా ధర్మరాజు ఎప్పుడూ పలికి లేదనడం చేయలేదు. రెండవది కురుచగుట అంటే చిన్నది కావడం అనమాట. నాన్న తెచ్చిన కొత్త చొక్కా నాకు కురుచయ్యింది, లేదా నాకు కురుచైనటువంటి చొక్కాలని తమ్ముడికి ఇస్తాను, ఎలా అయినా రాయొచ్చు. చేతులొగ్గు అంటే చేయి చాపడం అనమాట. మనం భగవంతుడిని చేతులొగ్గి నమస్కరించాలి అంటే భగవంతుని అడగవచ్చు అన్నమాట, కానీ ఇతరులను మాత్రం అడగకూడదు. ఇతరులను చేతులొగ్గి యాచించకూడదు, భగవంతుని మాత్రం చేతులొగ్గి నమస్కరించవచ్చు. అలాగే యాది చేసుకును అంటే గుర్తుకు చేసుకోవడం, స్వీట్ మెమొరీస్ని గుర్తుకు చేసుకోవడం. మా ఊరికి వెళ్ళినప్పుడు చిన్నప్పటి ఆటలు అల్లరిని యాది చేసుకున్నాను. లేదా చిన్ననాటి మిత్రుడిని కలుసుకున్నప్పుడు చదువుకున్నటువంటి స్కూల్ని, మిత్రులను యాది చేసుకున్నాను. మరొకసారి పలికి లేదనుట సత్యహరిశ్చంద్రుడు ఎప్పుడూ పలికి లేదనడం చేయలేదు. కురుచగుట నాన్న తెచ్చిన కొత్త చొక్కా నాకు కురుచయ్యింది. చేతులొగ్గు మనం భగవంతుడిని చేతులొగ్గి నమస్కరించాలి. యాది చేసుకొను మా ఊరికి వెళ్ళినప్పుడు చిన్నప్పటి ఆటలు అల్లరిని యాది చేసుకున్నాను. ఐదవది పసందు. పసందు అంటే ఇష్టం. అమ్మ చేసే రవ్వలడ్డు అంటే నాకు పసందు అంటే నాకు ఇష్టం. రమ్యం. తాజ్మహల్ ఎంతో రమ్యమైన కట్టడం. రమ్యము అంటే అందం. తాజ్మహల్ ఎంతో రమ్యమైన కట్టడం. లేదా మా ఊరిలోని రామాలయం ఎంతో రమ్యంగా ఉంటుంది. క్షేత్రం. తిరుపతి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుండి భక్తులు వస్తారు. క్షేత్రము అంటే పుణ్యస్థలము అని. యాదగిరి గుట్ట తెలంగాణలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుంది. సై ఆటలు అంటే కలిసి ఆడే ఆట.
గాలికి ఊగుతున్న పూలు చిగురాకులతో సయ్యాటలు ఆడుతున్నాయి. కల్లోలం అంటే ఆందోళన. తెలంగాణ ఉద్యమ సమయంలో నాటి పాలకుల మాటలు తెలంగాణ యువకుల్లో కల్లోలాన్ని కలిగించాయి. తెలంగాణ రాదు అని ఆ కాలం నాడు చెప్పిన పాలకుల మాటలు తెలంగాణ యువకుల్లో ఆందోళన కలిగించాయి. వెనకాడరు అంటే వెనకడుగు వేయరు అని. మా చదువు కోసం ఎంత డబ్బు ఖర్చైనా మా నాన్నగారు వెనకాడరు అంటే ఎంత ఖర్చు చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. పసందు అంటే ఇష్టం, రమ్యం అంటే అందం, క్షేత్రము అంటే పుణ్యస్థలం, సయ్యాటలు అంటే కలిసి ఆడే ఆట లేదా కూడి ఆడే ఆట. కల్లోలము ఆందోళన, వెనకాడరు అంటే వెనకడుగు వేయరు. దిక్కు తోచనప్పుడు అంటే ఏ దిక్కు లేనప్పుడు కొందరు దిక్కుతోచని సమయంలో భగవంతుణ్ణి ఆశ్రయిస్తారు. అంటే అంతవరకు కూడా దేవుడు లేడు అనుకున్న వాళ్ళు కూడా దిక్కుతోచని సమయంలో భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటారు. లేదా పిల్లలు దిక్కుతోచని సమయంలో పెద్దలను ఆశ్రయిస్తారు. చెవి వారిచ్చి అంటే జాగ్రత్తగా వినడం. పెద్దలు చెప్పే మంచి మాటలను చెవి వారిచ్చి వినాలి. ఉపాధ్యాయులు చెప్పే పాఠాలను విద్యార్థులు చెవివారిచ్చి వినాలి. గవీన్ల అంటే గుహల్లో, గవీన్లు అంటే గుహలు. అజంతా గవీన్లలో ఎంతో గొప్ప శిల్ప సంపద ఉంది. గవీన్లలో సింహాలు నిద్రపోతున్నాయి. కుటిలవాజితనం అంటే మోసం చేసేటటువంటి స్వభావం. కుటిలవాజితనం గల వారికి మనం దూరంగా ఉండాలి. పొలిమేర అంటే ఊరి సరిహద్దు. మా ఊరి పొలిమేర దగ్గర పెద్ద చెరువు ఉంది. దసరా పండుగ రోజు పాలపిట్టను చూడడం కోసం ఊరి పొలిమేర వరకు వెళతాను. ఏకతాటిపై భారత స్వాతంత్ర పోరాటంలో ప్రజలు ఏకతాటిపై నిలిచారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించడం కోసం తెలంగాణ ప్రజలు ఏకతాటిపై నిలిచారు. మచ్చుతునక అంటే ఒక ఉదాహరణ. తెలంగాణ శిల్పకళలకు రామప్ప గుడి ఒక మచ్చుతునక లాంటిది. మహమ్మారి, కరోనా మహమ్మారి ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేసింది. లేదా కరోనా మహమ్మారి కారణంగా చాలామంది జీవితాలు బలయ్యాయి. నిరంతరం విద్యార్థులు నిరంతరం చదువుపై దృష్టి పెట్టాలి.
నిరంతరం మంచి పనులే చేయాలి. భాసిల్లు, భారతదేశం పాడి పంటలతో భాసిల్లుతోంది. ఉద్బోధించడం అంటే చెప్పడం. మూఢనమ్మకాలు పాటించకూడదని సంఘ సంస్కర్తలు ఉద్బోధించారు. దైన్య స్థితి అంటే దీనత్వం. టర్కీలో భూకంపం వల్ల ప్రజల జీవితాలు దైన్య స్థితిలోకి వెళ్ళాయి. వరదల కారణంగా ప్రజలు దైన్య స్థితిలోకి వెళ్ళారు. నరరూప రాక్షసుడు, తల్లిదండ్రులను పట్టించుకోని కొడుకు నరరూప రాక్షసుడి వంటివాడు. ముసురుకొను అంటే చుట్టుకొను. ఎన్ని కష్టాలు ముసురుకున్నా మనం ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ప్రాణం పోయు, ఎంతోమందికి ప్రాణం పోస్తున్న డాక్టర్లు దైవంతో సమానం. గొంతు వినిపించు, మన హక్కులను రక్షించుకోవడానికి మన గొంతు వినిపించాలి. హక్కుల కోసం మనం పోరాటం చేయాలి. ఇరవై ఏడు యజ్ఞం. ఈ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకోవడం ఒక యజ్ఞం లాంటిది. తెలంగాణ ప్రభుత్వం మొక్కలు నాటడాన్ని ఒక యజ్ఞంలా తీసుకుంది. వ్యాప్తి, కరోనా వ్యాప్తిని అరికట్టడానికి అన్ని దేశాలు ఎంతగానో ప్రయత్నిస్తున్నాయి. జంకని అడుగులు, భయపడనటువంటి అడుగులు. దేశ సరిహద్దుల్లో సైనికులు జంకని అడుగులు వేస్తూ దేశాన్ని, దేశ ప్రజలను రక్షిస్తున్నారు. ఎడారి దిబ్బలు అంటే ఇసుక గుట్టలు. ఒంటెలు ఎడారి దిబ్బలను దాటుకొని వేగంగా నడుస్తాయి. లేదా స్వార్థపరులు ఎడారి దిబ్బలను కూడా వదలరు. ముప్పై ఒకటి చెరగని త్యాగం. శిబి చక్రవర్తి చెరగని త్యాగం చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయింది. చెరగని త్యాగం అంటే ఎప్పటికీ గుర్తుండేటటువంటి త్యాగం. పుట్టినిల్లు, భారతదేశం ఎన్నో కలలకు పుట్టినిల్లు వంటిది. పాటుపడడం అంటే కృషి చేయడం. దేశ అభివృద్ధి కొరకు మనమందరం పాటుపడాలి. ముప్పై నాలుగు పీడ వదలడం అంటే నశించడం. దేశం బాగుపడాలంటే అవినీతి పీడ వదలడం ముఖ్యం. తలదాచుకోవడం అంటే ఆశ్రయించడం. యుద్ధం కారణంగా ఉక్రెయిన్ ప్రజలు తలదాచుకోవడానికి వివిధ దేశాలను ఆశ్రయించారు. ఇవి అన్ని పాఠాలకు చెందినటువంటి సొంత వాక్యాలు. అందరికీ ధన్యవాదాలు.